కొంచెం సైడ్.
ఓం ఓం మహీధరాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం ప్రసదాయ నమః, ఓం ప్రాణాయ నమః, ఓం ప్రాణదాయ నమః, ఓం వాసవానుజాయ నమః, ఓం అపాంధయే నమః, ఓం గంగాయ నమః, ఓం గంగధరాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం వరదాయ నమః, వాసుదేవాయ నమః, ఓం బృహద్భాన్వే నమః, ఓం ఆదిదేవాయ నమః, ఓం బృహత్తారాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం కారణాయ నమః, ఓం తారాయ నమః, ఓం గౌరవే నమః, ఓం గౌరయే నమః, నమః, ఓం పద్మినే నమః, ఓం పద్మనిభేత్తాయ నమః, ఓం గరుడధ్వజాయ నమః, ఓం అతులాయ నమః, ఓం గణపాయ నమః, ఓం భీమాయ నమః, ఓం మహేభ్యాయ నమః, ఓం కృతవే నమః, ఓం సత్యాయ నమః, ఓం హితాంగతయే నమః, ఓం సర్వదర్శ ఓం గరణాయ నమః, ఓం కారణాయ నమః, ఓం కర్త్రే నమః, ఓం వికర్త్రే నమః, ఓం గహనాయ నమః,
సీన్ ఎక్కడ పోయినా? ఎందుకు?
ఓం సంస్థానాయ నమః, ఓం సామదాయ నమః, ఓం ధ్రువాయ నమః, ఓం పరార్థయే నమః, ఓం వత్సలాయ నమః, ఓం వత్సలాయ నమః, ఓం వత్సినే నమః, ఓం యజ్ఞ ఓం నేయాయ నమః, ఓం మయాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం వీరాయ నమః, ఓం యజ్ఞవదాం శ్రేష్ఠాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం ధర్మగురుత్తమాయ నమః, ఓం కృతవే నమః, ఓం సుదర్శనాయ నమః, ఓం కాళాయ నమః, ఓం పరమేశ్వరే నమః, ఓం పరిగ్రహాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం సంవత్సరాయ నమః, ఓం రక్షాయ నమః, ఓం విశ్వదక్షిణ.
భుజగౌని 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 ఆంజనేయులు గౌడు 5,000.
అలివేల కుష్కుమారు.
అంటే వైకుంఠ ఏకాదశి రోజు శ్రీమన్నారాయణని దర్శనం చేసుకుంటే సకల శుభాలు జరుగుతాయి అనేటువంటిది ప్రతీతి. దాని సందర్భంగా అందరూ భక్తులు కూడా ఈ రోజుని ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఆ స్వామి యొక్క కరుణ ఈరోజు అందరు భక్తులపై అవిరామంగా ఉంటుందని భావించి ఆ యొక్క స్వామి దర్శనానికి కోసం వచ్చాం. ఏర్పాట్లు గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా మెరుగుపరిచారు. వెంకటేశ్వర సేవా మండలి వారు భక్తులకు అన్ని రకాలుగా సౌకర్యాలని కల్పించారు. ప్రతి దగ్గర కూడా అర్చన చేయడానికి, స్వామివారి మూల విరాట్ కూడా దర్శనానికి అన్ని మంచి ఏర్పాటు చేయడం జరిగింది.
భక్తులందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. పరమ పవిత్రమైన పుష్యమాసంలో ఏకాదశి పర్వదినం, దీన్ని మనకు వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని. ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే యమద్వారం చూడవలసిన అవసరం లేదు అని, అంటే యమపురానికి పోవాల్సిన అవసరం లేదు అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఇంత గొప్ప వైష్ణవ క్షేత్రాల్లో ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకొని వెంకటేశ్వరుని దర్శనం చేసుకున్నట్టయితే మళ్ళీ మనం నరకానికి పోకుండా వైకుంఠానికి నేరుగా చేరుకుంటాము అని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మన పాలమూరులో తిరుమలలో ఏ రకంగా 7 ద్వారాలు ఉన్నాయో ఆ రకంగా అంగరంగ వైభవంగా 7 ద్వారాలు దాటుకుంటూ వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వారం ద్వారా చూసే అదృష్టాన్ని వెంకటేశ్వర స్వామి మనకు ప్రసాదించిండు. కాబట్టి చాలా గొప్పనైన రీతిలో భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. తప్పకుండా అందరూ కూడా దేవాలయానికి వచ్చి ఉత్తర ద్వారం ద్వారా వెంకటేశ్వర స్వామిని చూసి వైకుంఠ దర్శనానికి, వైకుంఠానికి వెళ్ళే పరమపద సోపానాన్ని చేరుకోవాల్సిందిగా విజ్ఞప్తి. స్వస్తి. 24 గంటల్లో బ్రాహ్మీ ముహూర్తము అని తెల్లవారుజామున సమయం ఏదైతే ఉందో ఆ సమయాన్ని మనం బ్రాహ్మీ ముహూర్తము అని పిలుస్తాం. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో గనక సాక్షాత్తు విష్ణుమూర్తి దేవతలందరితో కలిసి ఉత్తర ద్వారం ద్వారా మనకు కైవల్యాన్ని ప్రసాదిస్తాడు అని ప్రతీతి ఉంది. కాబట్టి మనందరికీ బ్రహ్మీ ముహూర్తం ఎంత గొప్పదో ఈ వైకుంఠ ఏకాదశి నాడు బ్రాహ్మీ ముహూర్తంలో గనక ఉత్తర ద్వారం మనం దర్శనం చేసుకున్నట్టయితే విష్ణుమూర్తే మనల్ని చూస్తారు అని ఒక ప్రతీతి ఉంది. కాబట్టి బ్రాహ్మీ ముహూర్తం చాలా విశేషంగా చెప్పబడుతుంది.
వైష్ణవ ఆలయాలకే ఈరోజు ప్రత్యేకమైనటువంటి దినము. మీరు అడిగినటువంటి ప్రశ్న రీతిగా 33,000 మంది దేవతలు ఏక సమయం లోపల విష్ణుమూర్తి ద్వారా ఈ భూలోకంలో ఉన్నటువంటి జనులను ఆశీర్వదించడానికి బ్రహ్మి ముహూర్తంలో ఉంటారు కనుక ఆ సమయంలో మనం స్వామివారి కరుణ కటాక్షం కావాలని కోరుకున్న వాళ్ళందరూ కూడా ఆ సమయంలోనే దర్శనానికి విశేషంగా వస్తారు.